హైదరాబాద్లో ఓ వింత ఘటన చోటు చేసుకుంది. ఏకంగా బస్టాప్నే మాయం చేశారు కొందరు దుండగులు. ఆదివారం రోజు రాత్రి బస్టాప్ను ఎవరో ధ్వంసం చేశారు. సోమవారం ఉదయం బస్ కోసం బస్టాప్కు వచ్చిన ప్రజలకు బస్టాప్ కనిపించకపోవడంతో అవాక్కయ్యారు. ఎవరో బస్టాప్ను పూర్తిగా ధ్వంసం చేసినట్లు గుర్తించారు. దీంతో చేసేది లేక బస్టాప్కు పక్కనే ఎండలో నిల్చున్నారు. ఈ ఘటన హబ్సిగూడ నాచారం మధ్యలో ఉన్న రోడ్డులో చోటు చేసుకుంది. హబ్సిగూడ ఎంజీఆర్ఐ మెట్రో స్టేషన్ పక్కనే ఉన్న బస్టాప్ రాత్రికి రాత్రి మాయమైపోయింది. ఈ బస్టాప్కు పక్కనే ఒక నర్సరీ దుకాణం ఉంది. నర్సరీ నిర్వాహకులను సైతం ప్రజలు బస్టాప్ గురించి అడిగారు. తమకు తెలియదని సమాధానం చెప్పడంతో అక్కడ ఉన్న పలువురు జీహెచ్ఎంసీ అధికారులకు ఫిర్యాదు చేశారు. జీహెచ్ఎంసీ అధికారుల నుండి వివరణ కోరగా తాము ఈ ఘటనపై ఎంక్వైరీ చేస్తున్నట్లు అధికారులు బదులిచ్చారు. అయితే బస్టాప్ను తాము కూల్చలేదని తెలిపారు. వెంటనే ఘటనాస్థలికి చేరుకున్న జీహెచ్ఎంసీ అధికారులు, సిబ్బంది పక్కన ఉన్న నర్సరీ నిర్వాహకులను సైతం విచారించారు. వారి నుండి కూడా ఎలాంటి సమాచారం లభించలేదు. దీంతో ఎవరో దుండగులు కావాలని బస్టాప్కు ఉన్న ఇనుమును దొంగిలించే ప్రయత్నం చేశారని అధికారులు అనుమానిస్తున్నారు. ఇనుము కోసం బస్టాప్కు ఉన్న రాడ్లను ఎత్తుకెళ్లినట్లు అధికారులు భావిస్తున్నారు.